హాయ్ ఫ్రెండ్స్, ఆధ్యాత్మికత యొక్క మనోహరమైన పురాతన చారిత్రక ప్రాముఖ్యత కలిగిన ప్రపంచంలో ఊహించని ప్రయాణం ఈ క్షేత్రం. ఈ ఆలయం ఒక పవిత్ర పుణ్యక్షేత్రమే కాదు, నిజంగానే ఒక అద్భుతం. సాక్షాత్ పరమశివుడే ఆవు రూపంలో వెలిసిన సర్వోన్నత క్షేత్రం. ఇలా స్వయంభూగా వెలిసిన నందికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడి శివలింగం కింద నుంచి సంవత్సరం పొడవునా ఒకే స్థాయిలో స్వచ్ఛమైన ఔషధ గుణాలున్న నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అసలు నందుడు నల్లమల్ల అడవుల్లోకి ఎందుకు వెళ్ళాడు? అసలు ఆలయం స్వయంభూలింగం కింద భూమిలో ఐదు నీటి ఊటలు వెలిసిన పుష్కరిణి గురించి పురాణాలు ఏం చెబుతున్నాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే దాదాపు hyderabad కి సుమారు మూడు వందల పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. నంద్యాల పట్టణం నుండి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల కొండలకు తూర్పున ఈ ఆలయం వెలిసింది. సుందరమైన పరిసరాల మధ్య ఆలయ సముదాయం, చుట్టూ పచ్చని కొండలు మరియు నిర్మలమైన ప్రకృతి అందాలతో కలిసి ఉన్న ఆలయం. సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి ఆశీర్వాదం పొంది పూజలు చేసి దివ్య వాతావరణంలో మునిగిపోతారు. ఈరోజు మహానంది మహాక్షేత్రం అనే ఆధ్యాత్మిక అద్భుతాన్ని అన్వేషించే మంత్రముగ్ధమైన ప్రయాణంలో మాతో చేరాలని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈ పవిత్ర స్థలంలోకి అడుగుపెట్టండి. ఈ ప్రదేశం శివుడికి అంకితం చేయబడిన పురాతనమైన మరియు పవిత్రమైన హిందూ దేవాలయం. ప్రధాన దైవం శివుడు స్వయంభూ ప్రతిరూపమైన శివలింగ రూపంలో ఉంటాడు. ఈ ఆలయంలో దేవత మహానందీశ్వరి, నందీశ్వరుడు మరియు నాగభైరవి వంటి వివిధ దేవతలకు అంకితం చేయబడిన అనేక ఇతర దేవాలయాలు కూడా ఉన్నాయి. మహానంది ఆలయం దాని చారిత్రక ప్రాముఖ్యత, నిర్మాణ సౌందర్యం మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు వేలాది మంది భక్తులు, పర్యాటకులను అనుభూతి కోరుకునే ఎవరైనా తప్పక సందర్శించవలసిన ప్రదేశం. నందీశ్వరుడు ఈశ్వరుని కోసం తపస్సు చేయడం వల్ల ఈ ప్లేస్ని నందిమండలం అంటారు. మహాశివుడు మహానంది రూపంలో వెలిసిన పుణ్యక్షేత్రం.
ఈ క్షేత్రం స్వయం వ్యక్త క్షేత్రం, ఋషి ప్రోక్తమైన క్షేత్రం, మానవ ప్రోక్తమైనది. వీటిలో మహానంది స్వయం ప్రకటిత క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అందుకనే ఈ మహానంది దక్షిణాదిలోనే విశిష్టమైనదిగా భావిస్తారు. మీరు ఈ ఆలయ ప్రాంగణంలోనికి ప్రవేశించగానే మీ చుట్టూ ఉన్న ప్రశాంత వాతావరణం మిమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. గాలి భక్తి మరియు శాంతితో నిండి ఉంది. బయట ప్రపంచంలోని చింతలను వదిలివేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఆలయ వాస్తుశిల్పం చూడచక్కని దృశ్యం. క్లిష్టమైన శిల్పాలు మరియు అందమైన రాతి స్తంభాలు ఈ ప్రాంతం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ఆలయంలోని ప్రతి మూల ఒక కథను చెబుతుంది. దాని ఆధ్యాత్మిక ప్రకాశంలోనికి మిమ్మల్ని ఆకర్షిస్తుంది. మహానంది ఆలయం అత్యంత పూజ్యమైన హిందూ దేవతలలో ఒకరైన శివుడికి అంకితం చేయబడింది. ఈ పురాతన పుణ్యక్షేత్రం ఏడవ శతాబ్దానికి చెందినది మరియు సుదూర ప్రాంతాల నుండి కూడా వచ్చే భక్తులకు అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ క్షేత్రంలో మహానందీశ్వరుడికి తోడుగా అమ్మవారు కామేశ్వరీ దేవిగా దర్శనమిస్తారు. ఈ పురాతన ఆలయం పదవ శతాబ్దాల పలకల శాసనాల ప్రకారం ఈ దేవాలయం అనేకసార్లు మరమ్మతులు జరిగినట్లుగా, పునర్నిర్మించబడినట్లుగా తెలుపుతున్నాయి. ఈ మహానందీశ్వర దేవాలయం ఏడవ శతాబ్ది నాటిగా ఆలయ శిల్పశైలిని బట్టి ఇది బదామి చాళుక్యుల చక్రవర్తి పాలనా కాలంలో నాటిదని అంచనా. ఇచ్చట గల శివలింగం ఎత్తు కొంచెం లోపలికి ఉంటుంది. పుట్టలో గల స్వామివారికి ఆవు పాలు ఇస్తుండగా కోపించిన యజమాని ఆవును కొట్టగా పుట్టలో గల స్వామివారిని ఆవు తొక్కుట వలన లింగం కొంచెం అణిగి ఉంటుందని కథనం. ఆవు గిట్ట గుర్తు లింగంపై ఇప్పటికీ ఉంటుంది. మహానందికి పదిహేను కిలోమీటర్ల పరిధిలో నవనందులుగా పిలువబడే తొమ్మిది నంది పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నవనందులలో మహానంది కూడా ఒకటి. ప్రథమ నంది, నాగనంది, సోమనంది, శివనంది, విష్ణునంది, దీన్ని కృష్ణనంది కూడా అంటారు. మహానంది, వినాయక నంది, గరుడ నంది, సూర్యనంది. ఈ ఆలయాలను నవనందులు అంటారు. ఈ మహానందికి చుట్టూ పదిహేను కిలోమీటర్ల వలయంలో తొమ్మిది నంది ఆలయాలు ఉన్నాయి. కార్తీక మాసంలో సోమవారం రోజున నంద్యాల చుట్టూ కొలువై ఉన్న నవనందుల దర్శనం జన్మజన్మల నుండి వెంటాడుతున్న పాపగ్రహ దోషాలన్నీ పటాపంచలు అవుతాయని పెద్దల నానుడి. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల ఈ క్షేత్రాలన్నిటినీ దర్శిస్తే అన్ని దోషాలు తొలగి కుటుంబంలో ఆయురారోగ్యాలతో కోరిన కోర్కెలు ఇట్టే తీరుతాయని భక్తుల ప్రధాన విశ్వాసం. పద్నాలుగవ శతాబ్దం నందన మహారాజు కాలంలో నవనందుల నిర్మాణం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి.
ముందుగా ఆలయ మొదటి ముఖద్వారం మనకు దర్శనమిస్తుంది. ఋషిప్రోక్తంగా కాకుండా స్వయంభూగా వెలిసిన పుణ్యక్షేత్రాలు కొన్ని ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకి కృతాయుగంలో వెలియడం, ఆ కృతాయుగంలో వెలిసినటువంటి క్షేత్రాల గురించి చరిత్రలన్నీ కూడా మనకి అష్టాదశ పురాణాలలో చెప్పబడి ఉంటాయి. ఈ ఆలయ ప్రధాన ఆకర్షణలలో మూడు పవిత్ర పుష్కరిణీలు ఉన్నాయి. ఇక్కడి జలమే ఒక విశేషం. ప్రధాన ఆలయానికి, ఆలయ ముఖద్వార గోపురానికి పది అడుగుల దూరంలోనే ఎంతో అందమైన పుష్కరిణీలు కనిపిస్తాయి. కుడి ఎడమ వైపు ఉన్న ఈ పుష్కరిణి లోపలికి స్వచ్ఛమైన నీరు సర్వవేళలా గర్భాలయంలో ఉన్న లింగాన్ని తాకుతూ గోముఖ శిల నుండి ధారావాహికగా వస్తుంటుంది. ఇచ్చట శుద్ధ స్ఫటికవర్ణంలో కనిపించే జలం జలజలా ప్రవహించే దృశ్యమే మహానంది యొక్క ప్రత్యేకత. ప్రధాన గర్భాలయంలోని లింగము దిగువన భూమిలో ఐదు నీటి ఊటలు ఉండడం కూడా విశేషమే. ఈ లింగం కింద నుండి నీరు ఊరుతూ ఉంటుంది. ఆ నీరు పుష్కరిణిలోనికి బయటకు కనిపిస్తుంది. అందులోనికి వచ్చిన నీరు గోపురం ముందున్న రెండు గుండాల ద్వారా బయటకు పారుతుంది. వీటిలో ఒకటి బ్రహ్మగుండం, రెండవది విష్ణుగుండం అంటారు. ఈ నీరు బయటకు ప్రవహించే మార్గాల అమరిక వలన పుష్కరిణిలో నీరు ఎల్లప్పుడూ ఒకే స్థాయిలో నిర్మలంగా పరిశుభ్రంగా ఉంటుంది. ఈ నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే నీటిపై కదలిక లేకుంటే నీరున్నట్టే తెలియదు. ఇక్కడి శివలింగం కింద నుండి ఏడాది పొడవునా ఒకే స్థాయిలో స్వచ్ఛమైన ఔషధ గుణాలున్న నీటి ప్రవాహం కొనసాగుతూ ఉంటుంది. వేసవిలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా, వానాకాలంలో మలినాలు లేకుండా తేటగా, సూది సైతం స్పష్టంగా కనబడే స్థాయి స్వచ్ఛతతో ఉండటం ఈ నీటి యొక్క ప్రత్యేక లక్షణం. కొంచెం ముందుకు వెళ్తే రెండవ ప్రాకారాన్ని చూస్తారు. ఆపై మధ్యలో ధ్వజస్తంభ మండపంతో పాటు ఆలయంలో అరవై చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న మరొక పెద్ద రుద్ర పుష్కరిణి కనిపిస్తుంది. ఆలయ ఆవరణంలో కొన్ని బావులున్నాయి. అన్నింటిలోనూ ఇలాంటి నీరే కనిపిస్తుంది. ఈ నీటిని తీర్థంగా భక్తులు తీసుకెళ్తారు. ఈ మహానంది క్షేత్రంలో ఊరే నీరు సుమారు మూడు వేల ఎకరాలకు సాగునీరుగా అందజేస్తుంది. ఈ పుష్కరిణిలు విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనాన్ని మనకు తెలియజేస్తాయి. ఇక్కడి నీరు ఇంత స్వచ్ఛంగా ఉంటాయని వినడమే కానీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదే మెయిన్ పుష్కరిణి. ఈ మెయిన్ పుష్కరిణి నుండి రెండు కోణాల ద్వారా బయటకు వెళ్ళే రెండు చిన్న పుష్కరిణిలోకి కలిసి అక్కడి నుండి నీరు ఈ మహానందిలో మూడు వేల ఎకరాలకు సాగునీటి కోసం ఉపయోగిస్తారు. ఈ పుష్కరిణి మధ్యలో మనకి పంచలింగ మండపం కూడా కనిపిస్తుంది. మహానంది అని చెప్పగానే అందరికీ ఈ పుష్కరిణిలే గుర్తుకొస్తాయి. ఈ పుష్కరిణిలో నీరు లోపల గర్భాలయం నుండి స్వయంభూలింగాన్ని తాకుతూ వస్తాయట. ఇక్కడ కరువు వచ్చిన ఈ పుష్కరిణిలోని నీరు మాత్రం ఎప్పుడూ ఐదడుగులే ఉంటుందట.
ఇంత క్లియర్గా ఉన్న వాటర్ ఎక్కడి నుండి వస్తుందో ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. ఈ ఆలయానికి ముందున్న మండపం రీసెంట్గా డెవలప్ చేశారండి. ఇక్కడి నుండి మెయిన్ గర్భాలయానికి వెళ్ళొచ్చు. స్పెషల్ దర్శనం అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకొని వెళ్ళొచ్చు. టికెట్ కూడా లోపలే ఇస్తారండి. టెంపుల్ లోపలైతే మేము వెళ్ళేటప్పుడు రష్ అయితే ఎక్కువగా లేదు. ఇక్కడ లోపల మనకి మహానందీశ్వరుడు, కామేశ్వరి అమ్మవారు, కోదండ రామాలయం కూడా దర్శనమిస్తాయి. ఇక్కడ ఉన్న కామేశ్వరి అమ్మవారు ఎదుట ఉన్న శ్రీచక్రం శంకరాచార్యుల ప్రతిష్ట. ప్రధాన ఆలయం లోపలైతే వీడియో అలౌ చేయలేదండి. ఇదైతే గూగుల్ ఫోటో. కొన్ని వందల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ ఈ మహానందీశ్వరాలయంలో విశేష పూజలు జరుగుతూనే ఉంటాయి. ఏ శైవక్షేత్రంలోనూ లేని విధంగా ఇక్కడ కొలువుదీరిన మహానందీశ్వరుడు పుట్ట ఆకారంలో దర్శనమిస్తాడు. పైగా శివలింగం పైభాగంలో ఆవుగిట్ట గుర్తు కూడా కనిపిస్తుంది. గర్భాలయం ఎదుట పెద్ద నంది కూడా మనకు దర్శనమిస్తుంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి లేదా మార్చిలో మహాశివరాత్రి పుణ్యదినాన లింగోద్భవ సమయంలో అభిషేకం, కళ్యాణోత్సవం, రథోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. బట్ నేను నా కళ్ళతో చూసింది మీ కళ్ళకు కట్టినట్టు చెబుతాను, వినండి. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. ఈ మహానంది గురించి పూర్వీకులు తెలిపిన కథతో పాటు ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత కూడా ఉంది. అదేమిటంటే గర్భాలయానికి ఎదురుగా నాలుగు స్తంభాల శిలామండపం ఉంది. అది నవీన కాలంలో చెక్కిన శిల్పాలతో అద్భుతంగా కనిపిస్తుంది. ఆ శిలామండపం పైకప్పు పైన సరస్వతీదేవి శిల్పం చెక్కిన విధానం వర్ణనాతీతం. అంత అద్భుతంగా చెక్కారు. ఆ శిలా స్తంభాలపై ఆ శిల్పి తల్లిదండ్రుల శిల్పాలు చెక్కి తల్లిదండ్రులపై తనకున్న భక్తిని చాటుకున్నాడు. అదేవిధంగా ఆ స్తంభాలపై మహాత్మా గాంధీ ప్రతిమ, ఇందిరాగాంధీ ప్రతిమ, జవహర్లాల్ నెహ్రూ ప్రతిమలను చెక్కి తనకున్న దేశభక్తిని కూడా చాటుకున్నాడు. ఈ ఆలయ పురాణ గాథకు వస్తే, ఒక ఋషి నల్లమల్ల కొండల్లో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని కుటుంబంతో జీవించేవాడు. భార్య తమకు ఒక కుమారుడు కావాలని కోరగా ఆమె కోరిక మేరకు ఆ సర్వేశ్వరుడి గురించి తపస్సు ప్రారంభించాడు. కొన్నాళ్లకు ఘోర తపస్సు అనంతరం శివుడు ప్రత్యక్షమై వరాలు కోరుకొమ్మనగా మహర్షి భార్య కోరిన కోరిక మరిచాడు. మహాదేవ, నీ దర్శన భాగ్యం లభించింది, ఇంతకన్నా నాకు ఇంకేం కావాలి అన్నాడు. అయితే పరమశివుడు మహర్షి మరిచిన భార్య కోరిన కోరిక గుర్తుంచుకొని మీ దంపతుల కోరిక సిద్ధించుగాక అని దీవించి వెళ్ళిపోయాడు. ఆ మేరకు పుట్ట నుంచి ఒక బాలుడు జన్మించాడు. ఆ బిడ్డకు మహానందుడు అని పేరు పెట్టారు. ఆ మహానందుడు శివుని గురించి తపస్సు చేయగా కఠోర దీక్షకు మెచ్చిన పరమశివుడు పార్వతితో సహా ప్రత్యక్షమై వరం కోరుకొమ్మనగా మహానందుడు నన్ను నీ వాహనంగా చేసుకో అని కోరాడు. అలా వరమిచ్చిన శివుడు నీవు జన్మించిన ఈ పుట్ట నుంచి వచ్చే నీటిధార కొలనుగా మారి అహర్నిశలు ప్రవహిస్తూ సదా పవిత్ర వాహినిగా నిలుస్తుంది అని వరమిచ్చాడు. తాను ఇక్కడి నవనందులలో లింగరూపుడిగా ఉంటానని వరం అనుగ్రహించాడు. అదే ప్లేస్లో ఒకప్పుడు మహానంద జన్మించిన పుట్ట మీద రోజు ఒక కపిల గోవు వచ్చి పాలు వర్షిస్తూ ఉండేది. ఒకరోజు పశువుల కాపరి ఇది చూసి పుట్ట కింద బాలశివుడు నోరు తెరిచి ఈ పాలు త్రాగుతుండేవాడు. ఆ దృశ్యం నందుడి కంట పడింది. గోవు భయపడింది. ఆవు పుట్టను తొక్కి పక్కకు పోయింది. ఆ ఆవు గిట్టలు ఆ పుట్ట మీద ముద్రపడ్డాయి. ఇవాల్టికి కూడా అవి మనం చూడవచ్చు. నందుడు తాను చేసిన అపరాధానికి విచారించాడు. నందిని పూజించాడు. ఆవు తొక్కిన పుట్ట శివలింగం అయ్యేటట్లు నంది ప్రసాదించింది. మీరు ఆలయ సముదాయం చుట్టూ తిరుగుతున్నప్పుడు శివునికి అంకితం చేయబడిన అనేక దేవాలయాలు ఎదుర్కొంటారు. ఇక్కడ స్వయంగా పంచపాండవులే వచ్చి ప్రతిష్ఠించిన శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. మహానంది ఆలయంకు వెళ్లే దారిలో కుడివైపు అతిపెద్ద నంది విగ్రహం కూడా మనకు దర్శనమిస్తుంది. మహానందీశ్వర ఆలయాన్ని ఈ మనోహరమైన ప్రయాణంలో మాతో చేరినందుకు ధన్యవాదాలు. మీరు దీన్ని ఆధ్యాత్మిక అద్భుతాలను అన్వేషించి ఆనందించారని మేము ఆశిస్తున్నాము. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఈ ఆలయం మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే చెప్పండి. నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. నేను మరొక అద్భుతమైన స్ఫూర్తిదాయకమైన కంటెంట్తో త్వరలోనే మీ ముందుకు వస్తాను. మరింత ఆకర్షణీయమైన కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి సమయం వరకు శివుని ఆశీస్సులు మీకు ఉండుగాక. నేను మీ SriHarsha Telugu Traveller.